పిఠాపురం నివాసి లైన్స్ క్లబ్ ప్రాంతానికి చెందిన గ్రంథాలయ పూర్వ విద్యార్థి అయిన లక్ష్మీనారాయణ ఉపాధ్యాయ వృత్తిని చేపట్టి ఇరవై తొమ్మిది సంవత్సరాలు నుండి ఉత్తమ సేవలను అందిస్తూ, సామాజిక స్పృహను కలిగి అనేక కార్యక్రమాలు చేస్తున్న వీరికి రాష్ట్రస్థాయి అవార్డు రావడం ఎంతో సంతోషదాయకమని, పిఠాపురం ప్రజలకు గర్వకారణమని గ్రంథాలయ సెక్రటరీ కొండేపూడి శంకర్రావు అన్నారు. ప్రస్తుతం జడ్పీ హైస్కూల్ తామరాడలో పిజిటి సివిక్స్ గా పనిచేస్తున్నారు. రాష్ట్ర ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదు రిపబ్లిక్ డే నాడు అందుకున్నారు. ఈ సందర్భంగా స్థానిక సూర్యరాయ విద్యానంద గ్రంథాలయం ఆధ్వర్యంలో ఘన సన్మానం జరిగింది.
అందరికీ నమస్కారం. నా పేరు బావిశెట్టి లక్ష్మీనారాయణ.
సార్ నిలబెట్టు
నేను పకురుతీరుపాలు గ్రామ నివాసిని. ప్రస్తుతం పిఠాపురంలో ఉంటున్నాను. తామరాడ జెడ్పీ హై స్కూల్ ప్లస్లో పీజీటీ సివిక్స్గా ఇంటర్మీడియట్ తరగతులు బోధిస్తూ ఉన్నాను. మరి గత ఇరవై ఎనిమిది సంవత్సరాల నుంచి ఎస్జిటిగా, సెకండ్ డిగ్రీ టీచర్గా, స్కూల్ అసిస్టెంట్గా, ఇప్పుడు పీజీటీగా, post graduate teacher, deployed P G T civics సబ్జెక్ట్లో ఇంటర్కి బోధి బోధిస్తున్న క్రమంలో ప్రభుత్వం జిల్లా విద్యాశాఖ కానీ రాష్ట్ర విద్యాశాఖ కానీ బోధనా రంగంలో బోధన పటిష్టంగా చేస్తూ విద్యార్థులను పాఠ్యాంశాలతో పాటు సహపాఠ్య పాఠ్యేతర అంశాలలో బోధన చేస్తూ శిక్షణ ఇస్తూ పాఠ్య విషయాలతో పాటు సామాజిక స్పృహ కలిగి సామాజిక బాధ్యత కలిగి అభివృద్ధి పదంలో ముందుకు వెళుతున్నటువంటి కొంతమంది ఉపాధ్యాయులు జిల్లా స్థాయిలో ఎంపిక చేస్తారు.
నిలబెట్టు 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 నిలబెట్టు
ఆ విధంగా రెండు వేల పదకొండు రెండు వేల ఇరవై మూడులో రెండుసార్లు జిల్లా స్థాయిలో ఉత్తమ ఉపాధ్యాయుడిగా గుర్తింపబడడం జరిగింది జిల్లా విద్యాశాఖ. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో రాష్ట్ర స్థాయి రాష్ట్ర ఉత్తమ ఉపాధ్యాయ అవార్డుకు ఎంపిక కాబడడం జరిగింది. పీజీటీ సివిక్స్ అంటే సాంఘిక శాస్త్ర విభాగం. మరి ఈ అవార్డును ఎంపిక చేసిన జిల్లా విద్యాశాఖ అధికారి ఆ రిపోర్ట్ను మరి రాష్ట్ర విద్యాశాఖ పంపించినప్పుడు రాష్ట్ర విద్యాశాఖ కమిటీ నేతృత్వంలో అన్ని విషయాలను పరిశీలించి రాష్ట్ర ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు ఎంపిక చేయడం జరిగింది.
నిలబెట్టు.
ఈ క్రమంలో మరి నేను పనిచేసిన విద్యా సంస్థలో సహకరించిన ప్రధాన ఉపాధ్యాయులకి, సహచర ఉపాధ్యాయులకి, ముఖ్యంగా ఉపాధ్యాయుడు అభివృద్ధి చెందాడంటే, గుర్తింపు పొందాడంటే దానికి ప్రధాన కారకులు విద్యార్థులు. పాఠశాల దేవాలయం, విద్యార్థులు దేవుడు.
ఆ విద్యార్థుల నుంచి వచ్చిందే, వాళ్ళకి చేసిన కృషికి గుర్తింపుగా వచ్చిందే గుర్తింపని, ఈ గుర్తింపును తీసుకున్న తర్వాత మరింత బాధ్యతగా పనిచేసి మరి సామాజిక స్పృహ కలిగిన ఉపాధ్యాయుడిగా ముందుకు వెళతానని ఈ సందర్భంగా ఇప్పుడు హై స్కూల్ నుంచి చదువుతున్నటువంటి విద్యార్థిగా, ఈ గ్రంథాలయం వాళ్ళు పూర్వ విద్యార్థిగా మరి అభివృద్ధి చెంది ఈ గ్రంథాలయ పుస్తకాలను ఉపయోగించి ముందుకు వెళ్ళినటువంటి నేపథ్యంలో ఆ సంస్థ నాకు సన్మానం చే చేసింది అనేకంటే దీవించింది అని నేను తెలియజేస్తూ, ఉపాధ్యాయ వృత్తి నాకు లభించడం ఒక దైవకార్యంగా భావిస్తూ నాకు తోచిన సర్వీస్ని భవిష్యత్తులో నేను చేస్తానని, దానికి త్రికరణ శుద్ధిగా కట్టుబడి ఉంటానని వినమ్రపూర్వకంగా తెలియజేస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చిన విద్యాశాఖ ధన్యవాదాలు తెలియజేస్తాను. జై హింద్.
సార్, ఇప్పుడు ఎలా ఎలా ఫీల్ అవుతున్నారు సార్? అంటే ఈ ఎక్స్- ఈ కేటగిరీలో మీకు వస్తుందని ఎక్స్పెక్ట్ చేశారా ఏంటి?
ఇది ఆ గతం నుంచి చేస్తున్నటువంటి సర్వీసులు అన్ని రంగాల్లో, అంటే రాష్ట్ర ఉత్తమ ఉపాధ్యాయ అవార్డుకి కొన్ని క్రైటీరియా అంశాలు ఉంటాయి. ఈ అంశాలన్నీ జిల్లా ఉప ఉత్తమ ఉపాధ్యాయుడు పొందినప్పుడే ఫుల్ఫిల్ చేయడం జరిగింది. మరి మరింత పెంచుకుంటూ వెళ్ళడం జరిగింది. award కోసం పనిచేయనందుకు కాకుండా పనిచేసినందుకు award వచ్చినట్టుగా నేను భావిస్తున్నాను. ఈ this credit goes to district education department, particularly I'm speaking about district educational officer Pilli Ramesh గారు. వారు నిబద్ధతతో పనిచేసి నలుగురిని ఎంపిక చేయడం వల్ల ఆ నలుగురిలో నాకు రావడం జరిగింది. వారికి ధన్యవాదాలు. వారు పంపించినటువంటి నివేదికలు రాష్ట్ర విద్యాశాఖ ఆమోదించినందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
సైన్ ఎలివేట్ చెప్పాలి.
దీంతో ఈ షీల్డ్, మరి అలాగే ఈ సర్టిఫికెటు, ఈ మెడల్లో, అలాగే దీంతోపాటు ఒక ట్వంటీ థౌజండ్ మరి డీడీ రూపంలో కూడా ఇవ్వడం జరిగింది ప్రభుత్వం, విద్యాశాఖ.
రొటేట్ చేయి, రొటేట్ చేయి.
ఆ విద్యాశాఖకు, రాష్ట్ర విద్యాశాఖ ధన్యవాదాలు తెలియజేస్తూ, మరింత పరిణతి పొందడానికి, విద్యార్థులకి ఇంకనూ చేయవలసిన సేవలను తెలుసున్న మేరకు చేయడానికి, తెలుసుకుని కూడా చేయడానికి, త్రికరణ శుద్ధిగా అప్ టు the mark అంటాం మనం, ఎంతవరకు చేయాలో అంతవరకు చేయడానికి నాకు ఆరోగ్యాన్ని కూడా భగవంతుడు ప్రసాదించాలని, ప్రస్తుతానికి మంచి ఆరోగ్యంతో ఉన్నానని, ఇంకా ఏడు సంవత్సరాలు ఈ మరి పెద్దల యొక్క సహకారంతో విద్యాశాఖ, జిల్లా విద్యాశాఖ, రాష్ట్ర విద్యాశాఖ సూచనలతో నిబద్ధతతో ముందుకు వెళతానని, సామాజిక స్పృహను కొనసాగిస్తానని సవినయంగా మనవి చేస్తాను. జై హింద్.